గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. ఆంధ్రప్రదేశ్లో పోలింగు కొన్ని చోట్ల ప్రశాంతంగా జరుగుతుంది, మరికొన్ని చోట్ల ఉద్రిక్తతలకు కారణమవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు ఉదయం నుంచి చూసుకుంటే కనుక ముఖ్యంగా ఒక పార్టీ వాళ్ళు మరొక పార్టీ వాళ్ళ మీద, కార్యకర్తల మీద, ఏజెంట్ల మీద దాడులు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఏజెంట్లను పోలింగ్ బూత్ నుంచి ఈడ్చుకొచ్చి ఊరి బయటకు తీసుకెళ్తున్న పరిస్థితి కొన్ని చోట్ల కనిపించింది. దీని మీద ఆ పార్టీకి సంబంధించిన నాయకులు ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తున్నారు, పోలీసుల్ని ఆశ్రయిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొన్ని చోట్ల ఒక పార్టీకి సంబంధించిన కార్యకర్తలు మరొక పార్టీ కార్యకర్తల తలలు పగలగొట్టిన పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా రాళ్లు రువ్వుతున్నారు, కర్రలతో కొడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. చాలా నియోజకవర్గాల్లో ప్రశాంతంగా జరుగుతున్నప్పటికీ కొన్ని సెన్సిటివ్ ఏరియాస్లో హింసాత్మక ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. ఒక పక్క ఈ రకమైన హింసాత్మక ఘటనలు జరుగుతుంటే మరొక పక్క పోలింగ్ బూత్ల దగ్గర కొంత ఉద్రిక్త పరిస్థితులకి సంబంధించిన దృశ్యాలు ఇక్కడ మీకు చూపిస్తాను. ఇది తెనాలి నియోజకవర్గానికి సంబంధించిన ఒక పోలింగ్ బూత్ దగ్గర దృశ్యం మీకు ఇక్కడ చూస్తాను చూపిస్తాను. ఓటర్ మీద నిజంగా ఎమ్మెల్యే అన్నాబత్తుల శివకుమారు దాడి చేసే పరిస్థితి ఇక్కడ మనం చాలా క్లియర్గా చూడొచ్చు. సో యాక్చువల్గా ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ విజువల్ మళ్ళీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. యాక్చువల్గా ఓటు వేయటానికి క్యూలో ఓటర్స్ అందరూ నిలబడి ఉన్నారు. అయితే ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న, ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్న తెనాలి నియోజకవర్గానికి సంబంధించి అన్నాబత్తుల శివకుమార్ ఆయన క్యూలో నిలబడకుండా నేరుగా వెళ్లే ప్రయత్నం చేశారు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను. నేరుగా వెళుతుంటే ఆయన అడ్డుపడ్డాడు. సో ఎందుకు మీరు అట్లా నేరుగా వెళ్ళిపోతున్నారు, ఇక్కడ క్యూ ఉంది కదండి అని చెప్పేసి అంటే నన్నే ప్రశ్నిస్తావని చెప్పి దగ్గరకు వచ్చి కొట్టినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. సో కొట్టిన తర్వాత ఆ ఓటర్ కూడా కొంత కోపం వచ్చింది, అతను కూడా చేయలేపాడు. సో ఎమ్మెల్యే వెనకాల ఉన్నటువంటి అనుచరులందరూ కూడా అతన్ని కొట్టే పరిస్థితి, చితకబాతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఇక్కడ ఎమ్మెల్యే పూర్తిగా నిబంధనల్ని గాలి కుదిలేశారు, నిబంధనలు ఏమాత్రం పట్టించుకోవట్లేదు. ఓటు జరుగుతున్నప్పుడు అతను ఎంత పెద్ద వ్యక్తి అయినా సరే, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, సో ఇంక ప్రధానమంత్రి కావచ్చు, ఎవరైనా సరే పోలింగ్ సమయంలో పోలింగ్ బూత్ దగ్గర అందరూ సమానమే. ఇది ఎన్నికలకు సంబంధించిన నిబంధన నియమావళి, అందరూ సమానమే. పోలింగ్ బూత్కు దగ్గరకు వస్తే ప్రతి ఒక్కరూ ఓటరే, వాళ్ళకు ఉన్నటువంటి హోదాలన్నీ కూడా పక్కకి వెళ్ళిపోతాయి, ఒక ఓటర్గానే చూస్తారు. క్యూ లైన్లోనే తప్పకుండా నిలబడి అందరిలాగా సాధారణ పౌరులు ఏ విధంగా అయితే ఓటు హక్కు వినియోగించుకుంటారో అట్లాగే వినియోగించుకోవాలి. కానీ ఇక్కడ అన్నాబత్తుల శివకుమార్ ఏం చేశారు, క్యూ లైన్తో నాకు సంబంధం లేదని చెప్పి నేరుగా వెళ్తున్నారు. సో మీరు క్యూ పాటించండి సార్ అని చెప్పేసి అతను అడిగితే ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి కొట్టాడు. సో తిరిగి అతను చేయలేపేసరికి ఎమ్మెల్యే వెనకాల వచ్చినటువంటి అనుచరులందరూ కూడా పిచ్చి కొట్టుడు కొడుతున్నారు చూడండి. ఆ ఆ వ్యక్తిని ఏ విధంగా కుమ్మేస్తున్నారు చూడండి. అతను గాయాల పాలైన పరిస్థితి కనిపిస్తుంది. తెనాలి నియోజకవర్గంలో ఒక పోలింగ్ కేంద్రం దగ్గర ఎమ్మెల్యేకి ఒక సాధారణ సగటు ఓటరికి మధ్య జరిగినటువంటి ఈ గలాటాకి సంబంధించి, గందరగోళానికి సంబంధించి ఇట్లా దౌర్జన్యానికి సంబంధించిన దృశ్యం ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు. ఏ విధంగా పిడిగుద్దులు కురిపిస్తూ అతన్ని చితకబాదుతున్నారో ఇక్కడ మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ఎంత దౌర్జన్యం అండి. ఓటరు, సాధారణ ఓటరు ప్రశ్నిస్తే మీరు కూడా క్యూలో రండి సార్ అని చెప్పేసి అంటే నన్నే ప్రశ్నిస్తారా, నన్నే ప్రశ్నించేంత మొగాడురా నువ్వు అని చెప్పి ఎమ్మెల్యే చేయి చేసుకున్నాడు ఆ ఓటర్ మీద. అతను తిరిగి కోపంతో ఒక చేయి లేపితే వెనకాల ఉన్నోళ్ళు ఏ విధంగా దౌర్జన్యం చేసి ఏ విధంగా చితకబాదుతున్నారో చూడొచ్చు. అంటే ఓటు వేసే సమయంలో ప్రతి ఒక్కరూ సమానే. కనీసం ఇంత ఇంగిత జ్ఞానం కూడా లేదా ఎమ్మెల్యే అభ్యర్థికి, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న వ్యక్తికి ఓటు వేసేటప్పుడు అందరూ సమానమైన కనీస జ్ఞానం లేదా? ఇక్కడ మీకు విజువల్ చూపిస్తాను చూడండి. ప్రధాని స్థాయి ప్రధానమంత్రిగా ఉన్నారు ప్రస్తుతం నరేంద్ర మోదీ గారు. ఆయన అంత ప్రశాంతంగా కూల్గా వచ్చి ఓటేస్తున్నారు చూడండి. సో క్యూ లైన్ అక్కడ వరకు ఉంది, ఆయన లోపలికి రూమ్లోకి ఎంటర్ అయ్యారు. సో అక్కడ స్లిప్ చూపిస్తున్నారు. ప్రధాని స్థాయి వ్యక్తే ఇక్కడ ఓటు హక్కు నిబంధనలకు అనుగుణంగా ఏ విధంగా వినియోగించుకున్నారు ఇక్కడ చూడండి. సో ఓటు వేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా సాధారణ ఓటరులాగే, వారి హోదాలతో సంబంధం లేదు, ఇది ఎన్నికల నిబంధన. సో దీన్ని కనీసం పట్టించుకోకుండా అన్నాబత్తుల శివకుమార్ గారు నాకు ఇవేమీ పట్టవు, నేను అందరికంటే గొప్ప అన్న స్థాయిలో ఆయన క్యూ లైన్లోకి రాకుండా ఆయన అక్కడ నిలబడి లోపలికి వెళ్లేందుకు ప్రయత్నం చేయటం, ఎవరో ప్రశ్నించారని చెప్పి సామాన్యుని పట్టుకుని ఏ విధంగా చితకబాతున్నారు చూసారా. సో మన ప్రజాస్వామ్యం అసలు ఎటుపోతుందన్న ఒక భయం అనేది చాలా మందిలో కనిపిస్తుంది. ఈరోజు ఉదయం నుంచి కూడా వైసీపీ దాడులు పెరిగిపోయినాయండి. ఈరోజు ఉదయం నుంచి ఎప్పుడైతే పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా పెద్ద ఎత్తున దాడులు జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏజెంట్లను, జనసేన పార్టీకి సంబంధించిన ఏజెంట్లను అన్నమయ్య జిల్లాలో జనసేన ఏజెంట్ను కూడా ఊరు బయటకు తీసుకెళ్లిపోయారంట, కిడ్నాప్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. తెలుగుదేశం వాళ్ళు కిడ్నాప్ చేస్తున్నారు, రాళ్లతో కొడుతున్నారు. సో ఇలాంటి ఉద్రిక్త పరిస్థితులకు కారణమవుతున్నారని చెప్పి కంప్లైంట్ చేస్తే తిరిగి దాడులు చేసే పరిస్థితికి వచ్చారు. ఇక్కడ పోలింగ్ బూత్లో ఏకంగా కొట్టే పరిస్థితికి వచ్చారు. సో ఇలాంటివి నిలువరించాలి. కేంద్ర ఎన్నికల సంఘం చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. కేంద్ర బలగాలను అవసరమైతే ఎక్కువ సంఖ్యలో బలగాల్ని మోహరించి పరిస్థితిని కంట్రోల్లో తీసుకొస్తామని చెప్పినప్పటికీ కొన్ని చోట్ల బలగాల్ని మోహరించినప్పుడు కూడా ఇలాంటి ఘటనలు జరుగుతూనే ఉన్నాయి. పూర్తి స్థాయిలో ఓటర్లకి భద్రత లేని పరిస్థితి కనిపిస్తుందండి. ఇక్కడ చూసారా, ఓటరు పూర్తిగా భయపడిన పరిస్థితి ఉంది. అతను ఏ విధంగా చితకబాదారు చూసారా, అతను వెళ్ళి లోపలికి మళ్ళీ ఓటేసే పరిస్థితి ఉందా? ఇంత దారుణమైన పరిస్థితుల పోలింగ్ కేంద్రాల వద్ద. సో అధికారులు ఇలాంటి సిచ్యువేషన్స్ జరిగినప్పుడు తప్పకుండా పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేయాలి. సో బాధ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని చర్యలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది. ఆ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకోవాలి. అక్కడ పోలింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో దీన్ని కట్టడి చేయడంలో పోలీసు భద్రతా బలగాలు ఎవరైతే ఉన్నారో విఫలమయ్యారో సో వాళ్ళని కూడా బాధ్యుల్ని చేయాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ప్రధాని స్థాయి వ్యక్తే ఇక్కడ మనకి క్లియర్గా చూడొచ్చు, ఎంత ప్రశాంతంగా నిబంధనలకు అనుగుణంగా ఓటు వేస్తున్నారు. సో ప్రధాని నేరుగా పోలింగ్ బూత్కు వచ్చి అధికారుల దగ్గరికి వచ్చి ఏ విధంగా ఓటు వేస్తున్నారు. సో కనీసం ఇలాంటి నిబంధనలు కూడా నియమావళి కూడా తెలియపోతే ఎట్లా అని చెప్పి అందరూ ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు ఉదయం నుంచి కూడా నిబంధనలకు విరుద్ధమైన పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఎన్నికల నియమావళిని తుంగలో దొక్కేస్తున్నారు. వైసీపీ ఏజెంట్లు అని చెప్పుకునే వాళ్ళు పోలింగ్ బూతుల్లోకి చొచ్చుకొని పోయి సో వాళ్ళు ఇష్టానురాజ్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పి చాలా చోట్ల కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. సాధారణ ఓటర్స్ మీద దాడులకు తెగబడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొక ముఖ్యమైన విషయం చెప్పాలి, తిరుపతిలో ఒక మహిళ నేరుగా స్పందించి నా ఓటు ఎవరో వేసేసుకున్నారు, దొంగ ఓట్లు వేస్తున్నాయి. గతంలో తిరుపతి ఉప ఎన్నిక జరిగిన సందర్భంగా కూడా వేల సంఖ్యలో దొంగ ఓట్లు వేయించుకున్నారు, దొంగ ఓటర్స్ని బస్సుల్లో రప్పించుకుని మరి ఓట్లు వేశారని చెప్పి ఒక పెద్ద కేసు కూడా నమోదైంది. ఆ కేసుకు సంబంధించి అసలు ఎటుపోయిందో, ఎవరి మీద చర్యలు తీసుకున్నారో పూర్తి స్థాయిలో అక్కడ విషయం సమాచారం ఏం లేదు. మళ్ళీ అలాంటి పరిస్థితే తిరుపతిలో కనిపించింది. ఒక మహిళ నేరుగా తన ఐడి కార్డు పెట్టుకొని ముందుకొచ్చి నా ఓటు వేసేశారంట, నేను ఓటేయటానికి వస్తే మీరు వేసేశారు కదండి అన్నారు. ఆమె ఫింగర్స్ చూపిస్తుంది, నేను ఇప్పుడే వచ్చానండి పోలింగ్ బూత్కి, నా ఓటు ఎవరేస్తారు, మీరు కనీసం చూడలేదా అని చెప్పి ఆమె బాధపడినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే చాలా పోలింగ్ బూత్లో కూడా దొంగ ఓట్లు నమోదవుతున్న పరిస్థితి కనిపిస్తోంది. సో వీటి మీద కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఇంత దౌర్జన్యకాండకు తెరపడే పరిస్థితికి వచ్చిందంటే ఏ విధమైనటువంటి సిచ్యువేషన్ పోలింగ్ సందర్భంగా జరుగుతుందో ఒకసారి ఆలోచించాల్సిన అవసరం కనిపిస్తుంది. సో పోలింగ్కి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల ప్రసంగం అందరి జరుగుతుంది. ఇలాంటి చోట్ల కొన్ని కొన్ని చోట్ల చెదురుమదురు ఘటనలు జరుగుతున్నప్పటికీ కూడా సో ఓటర్లో ధైర్యం తీసుకొచ్చేందుకు ఎన్నికల సంఘం కూడా కొన్ని సమాచారం ఇస్తుంది. సో ఆంధ్రప్రదేశ్లో మొత్తానికి ఇలాంటి చెదురుమదురు ఘటనలు జరిగిన తర్వాత సో ఎన్నికల సంఘం పూర్తి స్థాయిలో మానిటరింగ్ చేస్తుంది. వెబ్ క్యామ్స్ ద్వారా రాష్ట్రంలో కీలకమైనటువంటి నియోజకవర్గాల్లో ఎలాంటి పరిస్థితి ఉందో పూర్తిగా మానిటరింగ్ చేస్తూ ఎక్కడ అవసరమైతే అక్కడ భద్రత పరంగా అదనపు చర్యలు తీసుకున్నట్టుగా మనకు సమాచారం వస్తుంది.
Hey! Hey! Hey!